మర్చిపోయినారు. బాగా ప్రిపేర్ అయ్యారు అందరూ, మ్యాక్సిమం బాగా ప్రిపేర్ అయ్యారు. అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మొదట అన్నయ్యలు ఎవరెవరు ఆన్సర్ చేశారో వాళ్ళు మాత్రం లేవండి. మీరందరూ ఇటు రండి. అన్నయ్యల్ని అక్కయ్యలు గెలిపించారు కాబట్టి అక్కయ్యలు క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు. అలాగే అన్నయ్యలు కూడా మేము విన్ అయ్యామనే ఉత్సాహంతో క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు. చూడండి, జీవితమే విద్యాలయం కదా. నేర్చుకోగలిగినంత నేర్చుకోవచ్చు. కొంతమంది వయసు మీద పెడతారు నెపం, నాకు ఇంత వయసు వచ్చింది, జ్ఞాపక శక్తి లేదు, చదివిందంతా మర్చిపోతాను కదా, ఏది గుర్తుండదు అంటారు. కానీ కొన్ని కొన్ని విలువైన వస్తువులను దాచిపెట్టేటప్పుడు అందరికీ గమనమైతే ఉంటుంది. డబ్బుల విషయంలో తేడా రాదు కదా, ఎవరికి రాదు. అన్నయ్యలకు రాదు, అక్కయ్యలకి రాదు, చిన్నవాళ్ళకు రాదు, తొంభై తొమ్మిది వయసు ఉన్న వాళ్ళకు కూడా.
అలాగా కొంతమంది మర్చిపోతామనేది వయసు మీద పెడతారు, కానీ అందరికీ అన్ని శక్తులు చివరి దాకా ఉంటాయి. కాకపోతే ఆ శక్తిని ఇంకొక దాని మీద పెడతారు, ఆ జ్ఞాపకాన్ని ఇంకొక విషయంలో పెడతారు, అంతే, ఇంకేం లేదు. కాబట్టి నిన్నంతా కూడా ఇక్కడున్న వాళ్ళంతా పెద్దన్నయ్యలే కదా, బాగా మురళి చదివారు, బాగా ఆన్సర్ చేశారు, పాస్ అయ్యారు. కాబట్టి నాగార్జున అన్నయ్య అందరికీ కూడా బాబా ఇంటి నుంచి కానుక చిన్నదైన ప్రేమతో బాబా నుంచి స్వీకరించాలి. నేను అక్కయ్యలకి ఇస్తాను, ఇస్తాను.
ఆగకూడదు, ఆగకూడదు. ఆలోచన చేయి వెంకటలక్ష్మక్క, ఆగకూడదు. కొంచెం గట్టిగా.
అలాగే అక్కయ్యలు కూడా నిన్న ఎవరు ఆన్సర్ చేశారు నిలబడండి, మెల్లగా ముందుకు రండి.
ఫస్ట్ ప్రైజ్కి సెకండ్ ప్రైజ్కి తేడా ఉండాలి కాబట్టి బాబా మీకు చిన్న బహుమతి ఇస్తారు. రండి అక్కయ్యలు, నిన్నెవరు ఆన్సర్ చేశారు ముందుకు రండి. అంతేనా? అంతే. ఒక ఆన్సర్ చేస్తుంటే కూడా రండి, ఒక ఆన్సర్ కరెక్ట్గా చేసినా రండి. మరి అక్కయ్యలకి ఇచ్చేటప్పుడు క్లాప్స్ కొట్టరా బాగా?
ఇది పురుషోత్తమ సంగమయుగము, అది లోకోత్తర అబుమధువనము. అటమన అందరి తండ్రిని కనుమా, పరమాత్ముని దరి పునీతుడగుమా. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఆత్మాభిమానియే అసలైన జ్ఞానియని, ఆత్మస్వరూపమే అత్యంత సూక్ష్మమని, ఆధ్యాత్మికోన్నతుడై అవనిలో సాగమని ఆదేశమొసగెను ఆనందరూపుడు జ్యోతి స్వరూపుడు.
ఇది పురుషోత్తమ సంగమ యుగము, అది లోకోత్తర అపుమధువనము. అటమన అందరి తండ్రిని కనుమా, పరమాత్ముని దరి పునీతుడగుమా. ఇది పురుషోత్తమ సంగమ యుగము. పరమాత్మ అంతటా ఆవరించి లేడనే పరభావన చింతనలో పతితాత్మవు కాకని, కల్పవృక్ష జ్ఞానమునే మళ్ళీ కలిగి ఉండమని, కల్పవృక్ష జ్ఞానమునే మదిని కలిగి ఉండమని తెలిపెనులే ఇట శివుడే బ్రహ్మసుతులకెల్లరకు, తెలిపెనులే ఇట శివుడే బ్రహ్మసుతులకెల్లరకు. ఇది పురుషోత్తమ సంగమ యుగము, అది లోకోత్తర అబుమధువనము. అటమన అందరి తండ్రిని కనుమా, పరమాత్ముని దరి పునీతుడగుమా. ఇది పురుషోత్తమ సంగమ యుగము, అది లోకోత్తర అభుమధువనము. ఇది పురుషోత్తమ సంగమ యుగము.
మధురం మధురం ఈ సమయం, మధురమైనది సంగమయుగము. మధురం మధురం ఈ సమయం, మధురమైనది సంగమయుగము. మధురం మధురం ఈ సమయం.
సంగమయుగమై శ్రేష్టమని ఆత్మ కురిసెను మెరుపుల జల్లు. సంగమయుగమై శ్రేష్టమని ఆత్మ కురిసెను మెరుపుల జల్లు, ఆత్మ కురిసెను మెరుపుల జల్లు. మధురం మధురం ఈ సమయం, మధురమైనది సంగమయుగము. మధురం మధురం ఈ సమయం.
సఫలమాయ మన ఆత్మకు కలలు, సఫలమాయ మన ఆత్మకు కలలు, తండ్రి ఇచ్చెను తరగని నిధులు. పొంగిపోయే మన కోటెలలు, పొంగిపోయే మన కోటెలలు, అగమా అంచు బంగారు సిరులు. మధురం మధురం ఈ సమయం, మధురమైనది సంగమయుగము, మధురం మధురం ఈ సమయం. స్వర్గలోకమున ఉండే భూమి, స్వర్గలోకముగ ఉండే భూమి, నరకలోకముగ మారెను నేడు. ధరణిని మార్చగ సద్గురు వచ్చెను, ధరణిని మార్చగ సద్గురు వచ్చెను, శివుని ద్వారా మన కోర్కెల తీరు. మధురం మధురం ఈ సమయం, మధురమైనది సంగ.